హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Saritha. Welcome to S2 Universe Telugu. ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది మన నెల్లూరుస్టైల్ కొత్తిమీర పుదీనా టొమాటాపచ్చడి అండి.
Miss the morning glaze.
ఇది వేడివేడి అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ, రాగి సంగటికి కానీ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది మన ఇంట్లో దొరికే అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ సమయంలో చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఇంత అద్భుతంగా ఉండే ఈ కొత్తిమీర పుదీనా టొమాటాపచ్చడి తయారీ విధానం ఏంటో చూసేద్దామా? తయారీ విధానానికి కావలసిన పదార్థాలు:
Radio hums a tune I can't name.
కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, ఒక కొత్తిమీర కట్ట, 5 టమోటాలు, 4 ఎండుమిరపకాయలు, కొంచెం అల్లం, ఒక పుదీనా కట్ట, ఒక ఆనియన్,
Smiles crashing waves, no Flip my phone, toss it in my bag. Today's for us, no time to lag.
3 చిన్నుల్లిపాయలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు.
Feel the world
stove వెలిగించి ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్,
Let the breeze
2 tea స్పూన్ల పచ్చెనపప్పు,
to go. Every step we can make.
1 tea spoon మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు,
Life's a tune, sing it till we break.
చిటికెడు మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర,
Concrete warm under my bare feet.
1.5 tea spoon ధనియాలు.
Like a heartbeat.
వీటన్నిటిని 2 నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి.
City stream. Let's write a leave the old behind.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న
Someone's love in the I swear.
పచ్చిమిర్చి, ఎండుమిర్చి మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
Spark shows they care.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న టమాటా ముక్కలను,
Like walls, while laughter echoes through the halls.
అల్లం ముక్కలను,
The world just turning slow.
కొత్తిమీర పుదీనాను మొత్తం వేసేసుకోవాలి.
Tell us where to go. Every step a beat we can make.
చివరిగా కరివేపాకు వేసుకొని
Life's a tune.
5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఆవిరిలో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న చింతపండు వేసేద్దాం. వేసిన తర్వాత మరో 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని
Woke up late, morning glaze, but the sunlight so many ways.
టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుందాం.
Grab my shades and hit the streets, no plan.
మనం ముందుగా తీసుకున్న
Chasing vibes like seashells in the sand.
చిన్నుల్లిపాయలు వేసి stove off చేసి కాసేపు చల్లారబెట్టుకుందాం.
Radio hums a tune I can't name.
చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని mixie జార్లోకి వేసుకొని mixie పట్టుకుందాం.
Crooked smiles, crashing waves, no shame. Flip my phone, toss it in my bag.
Mixie పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని
Today's for us, no time to lag.
తాలింపు పెట్టుకుందాం.
Feel the world just turning slow.
stove వెలిగించి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని
Let the breeze tell us where to go.
2 table Spoon oil వేసుకోవాలి.
Every step
oil కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర,
life's a tune. Sing it till we break.
ఒక ఎండుమిరపకాయ చీలిక, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం చిటపట వేగిన తర్వాత
Concrete walls under my bare feet.
2 చిన్నులపాయ రెబ్బలు,
Crowds moving like a heartbeat.
కొంచెం ఇంగువ పొడి వేసుకోవాలి.
Skipping stones in city streams we find.
ఈ తాలింపును పచ్చట్లో వేసుకొని కలుపుకోవాలి.
Let's write a new story, leave the old behind.
ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పుదీనా పచ్చడి ready.
Someone's cooking love in the air, I swear.
ఇదే పచ్చడితో పచ్చడి దోశ కూడా వేసుకోవచ్చండి.
Every spark in their voice, it shows they care.
చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ పచ్చడి దోశ.
Colors splash like secrets on these walls.
ఈ పచ్చడి దోశకి నెయ్యి వేసుకుంటే మరింత రుచిగా ఉంటుందండి.
While laughter echoes through the halls.
మీరు తప్పకుండా ట్రై చేసి ఈ పుదీనా కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
Turning slow.
మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Let the breeze tell us where to go. Every step a beat we can make.